బ్రాహ్మణులు. అదేవిధంగా 15 మంది విద్యార్థులు ఎంఫిల్ పట్టాలు, 19 మంది విద్యార్థులు పిహెచ్డి, అనేకమైనటువంటి గ్రంథాలతో సమవీక్షణం అనేటటువంటి అద్భుతమైనటువంటి గ్రంథాలను వెలువరించి విమర్శకే వారు మారుపేరుగా నిలిచిన పెద్దలు. వారి గురించి పరిచయవాక్య అతిథులు వేదిక మీకు వచ్చిన తర్వాత డాక్టర్ వారి శిష్యురాలు మా నిర్వాహక మండలిలో సభ్యురాలు డాక్టర్ లలితావాణి గారు చెప్తారు. ముందుగా ఈనాటి సభకు ముఖ్య అతిథిగా ఆయన గురువర్యులు, వెంకటేశ్వర విశ్వవిద్యాలయం ఉపాధ్యక్షులు, పద్మశ్రీ పురస్కృతులు. వారు ఎంతో కృషి చేసినప్పటికి కూడా ఇంకా చేస్తూనే ఉంటారు సాహిత్య కృషి, నిత్య కృషి వలురు. వారిని ఆచార్య కొలకలూరు ఈనా గారిని సవినయంగా ముఖ్య అతిథిగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కరతాళ ధ్వనుల మధ్య మా మిత్రులు దత్తాత్రేయ శర్మ గారు వారిని తోడ్కొని వస్తున్నారు వేదికపైకి. అనంతరం దూరదర్శన్ పూర్వ సంచాలకులు, అసలు ఎంత చెప్పినా తక్కువే కానీ ఎస్వీబీసీ ఛానల్ లాంటి ఛానల్ రావడంలో ప్రధాన పాత్ర వహించినటువంటి మా గురువర్యులు, అవధానులు, వారు అష్టావధానాలు చేసి ఎన్నో సాహితీ ప్రక్రియలు చేశారు. వారు డాక్టర్ are అనంత పద్మనాభరావు గారు. వారిని సభాధ్యక్షత వహించవలసిందిగా కోరుతూ సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అనంతరం ఇందాక చెప్పినట్టుగా విశిష్ట అతిథిగా ఇప్పుడు నిజంగా మా మాస్టర్ గారికి శిష్యోత్సాహము గురువుకి అన్నట్టుగా వారి శిష్యులుగా ఉండి ప్రశిష్యులుగా ఉంటూ ఈ విశ్వవిద్యాలయానికి ఉపాధ్యక్ష పదవికి చేరుకున్నటువంటి నిత్య కృషి వాళ్ళు డాక్టర్ వెలుదొండ నిత్యానందరావు గారిని విశిష్ట అతిథిగా సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అందరం కరతాళ ధ్వనులతో వీరందరూ కూడా మాస్టర్ గారి మార్గదర్శనంలో పైకి వచ్చినటువంటి పెద్దలు, వీరందరూ కూడా ఇక్కడ రావడం అన్నది ఒక వేడుక. అనంతరం Neel Kamal publications director Shri Suresh Chandra Sharma గారు, వారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గ్రంథాలు వెలువడడంలో వారి కృషి, సాహితీ ప్రియులకు చేరడంలో వారి కృషి అనిర్వచనీయం. వారికి స్వాగతం. అనంతరం మరొక శిష్యులు, శిష్య ప్రశిష్యులు అంటుంటాం కదా, ప్రస్తుతం తెలుగు ఉస్మానియా విశ్వవిద్యాలయం తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య సాగి కమలాకర శర్మ గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మూసీ పత్రిక నిర్వాహకులు, జాతీయ సాహిత్య పరిషత్తులో అందరితో పాటు ఎంతో విభిన్నంగా సేవ చేసిన పెద్దలు సాగి కమలాకర శర్మ గారు. ఈ గ్రంథాల వెలువడ్డం, గ్రంథాలు వెలువడ్డంలో ప్రధాన పాత్ర వహించిన మిత్రులు. తర్వాత గ్రంథాన్ని సమీక్షించవలసిందిగా కోరుతూ యువభారతి అధ్యక్షులు డాక్టర్ ఆచార్య ఫణీంద్ర గారిని శతజయంతి సాహితీ మిత్ర మూర్తులు అనేటటువంటి గ్రంథాన్ని సమీక్షించవలసిందిగా కోరుతూ వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అనంతరం ఆచార్య టి గౌరీశంకర్ గారు విమర్శనారామం తెలుగు విశ్వవిద్యాలయం వారు పూర్వ రిజిస్ట్రార్గా ఉంటూ సన్మిత్రులు అన్న నిర్వచనం వారే. ఎక్కడా కూడా హోదాకి నేను ఇంత గొప్పవాడిని అనే మాట కాకుండా ఎదిగిన కొద్దీ ఒదగమని అన్నట్టుగా ఉన్నటువంటి పెద్దలు గౌరీశంకర్ గారు స్వాగతం. ఇప్పుడు కథానాయకులు మనందరినీ కూడా ఒక వేదికపైకి చేసినటువంటి పెద్దలు ఆచార్య ఎస్వి రామారావు గారిని కరతాళ ధ్వనుల మధ్య అందరం కూడా కరతాళ ధ్వనులు వీలైతే స్టాండింగ్ ఒవేషన్ ఇద్దాం. ఒకసారి అందరూ లేచి నిలబడి పెద్దవాళ్ళు ఓపిక ఉన్న వాళ్ళందరూ కూడా నిలబడి వారిని స్వాగతం తెలిపితే చాలా సముచితంగా ఉంటుంది. 85 ఏళ్ల వయసులో కూడా 2 గ్రంథాలు వెలువరుస్తున్నటువంటి కృషి వలరు వారు. అది ఈ తరం నేర్చుకోవాల్సిన విషయం. ఇంకా చేయాలి అన్న తపనటువంటి అక్షర తపస్వి, అక్షరాల తపస్వి వారు ఎస్వి రామారావు గారు. వారికి అందరం కూడా కరతాళధ్వనులతో స్వాగతం తెలిపి మనం మేము ఈ ఆసనాల్లో కూర్చోవలసిందిగా కోరుతూ ఇప్పుడు మా నిర్వాహక మండలి పక్షాన డాక్టర్ లలితావాణి గారు గురువు గారికి గురుదక్షిణగా వారి లఘు ప్రసంగాన్ని చేస్తారు.
లఘువేనండి, లఘువే. రెడీగా ఇచ్చేస్తాను.